మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము 92వ అధ్యాయము 1వ వచనము. యెహోవాను స్తుతించడం మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించడం మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పదితంతుల స్వరమండలముతోను గంభీర ధ్వని గల సితారతోను ప్రచురించడం మంచిది. ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి ఆరాధించేటువంటి వారముగా, దేవుని స్తుతించేటువంటి వారముగా, దేవుడు మనకు ఇచ్చినటువంటి ఈ యొక్క పునరుద్ధాన దినాన్ని బట్టి మనము దేవుణ్ణి మహిమపరిచేటువంటి వారముగా ఉండాలి. మన కొరకు సిద్ధపరిచినటువంటి దినము ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలకు కూడా ఈ పైన మనము చూస్తే విశ్రాంతి దినమున రచించిన కీర్తన, తగినటువంటి కీర్తన. విశ్రాంతి దినం ఇజ్రాయేల్ ప్రజలు ఆరాధించడానికి, స్తుతించడానికి మంచిదిగా చూస్తూ ఉన్నాం. మనముకు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు మన దేవుడు మన పాపముల నిమిత్తము, అపరాధముల నిమిత్తము, దోషముల నిమిత్తము చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన్న ఆదివారమున తెల్లవారుజామున లేచినటువంటి దేవుడుగా, తర్వాత ప్రజలందరూ ఆరాధించినటువంటి వారుగా, స్తుతించినటువంటి వారుగా, దేవుని నామాన్ని ఘనపరిచినటువంటి వారుగా చూస్తూ ఉన్నాం. సాంబ్రాణితో, బోలముతో, బంగారముతో దేవుణ్ణి ఆరాధించినటువంటి వారుగా, స్తుతించినటువంటి వారముగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు చనిపోయినటువంటి ఆ దినము నుంచి పునరుద్ధాన దినముగా లేచినటువంటి ఈ దినము రోజున మనము ఆరాధించే వారముగా, స్తుతించే వారముగా ఉండాలి. 92వ అధ్యాయము 1వ వచనంలో యెహోవాను స్తుతించడం మంచిది, మహోన్నతుడా నీ నామముని కీర్తించడం మంచిది. మహోన్నతుడు ఉన్నతమైనటువంటి దేవుడు, ఉన్నత స్థలములలో నివసించేటువంటి దేవుడు, ఎవరు సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించేటువంటి దేవుడు మన దేవుడు, ఉన్నతమైనటువంటి దేవుడు, ఉత్తముడు, గొప్ప దేవుడు, మహోన్నతుడు. కాబట్టి మన దేవుణ్ణి అలాగా ఉన్నతమైనటువంటి స్థానములో, ఉన్నతమైనటువంటి విధానములో దేవుని ఆరాధించడం ఎంతో మంచిది. ఉన్నతమైనటువంటి దేవుణ్ణి, ఉన్నతము కలిగినటువంటి మహాదేవుణ్ణి ఆరాధించకుండా ఈ ఉదయ కాలంలో ఉండలేము. ఉండాలి, ఆరాధించేటువంటి వారముగా ఉండాలి. ఇక్కడ మనం చూస్తే ఇంకా నీ నామమును కీర్తించడం మంచిది, దేవుని నామమును కీర్తించడం మంచిది. దేవుని యొక్క కీర్తి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కీర్తి, ఆయన పేరు, ఆయన యొక్క ఘనత, ఆయన యొక్క మహిమను మనము వర్ణించడము ఎంతో మంచిది, స్తుతించడము ఎంతో మంచిది. మనకు అలాగా దేవుడు నేర్పిస్తున్నటువంటి పాఠము, దేవుని స్తుతించడము మంచిది, మంచిది, మంచిది.
మనము ఆదికాండము 1వ అధ్యాయంలో చూస్తూ ఉంటాము. మంచిది మంచిది, దేవుడు సృష్టించినటువంటి ప్రతిరోజు మంచిది మంచిదని చదువుకుంటూ ఉంటాం. ఇక్కడ దేవుని నామమును స్తుతించడం మంచిది, ఆరాధించడం మంచిది, ఘనమైనటువంటి నామము, పరిశుద్ధమైనటువంటి నామము కాబట్టి స్తుతించడము మంచిది. దేవుని యొక్క కీర్తి, దేవుని యొక్క పేరు మనము స్మరణకు తెచ్చుకోవడము మంచిది. ఆయన పేరు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, బలవంతుడు, నిత్యుడకు తండ్రి, సమాధానకర్త అని పేరు పెట్టబడుతూ వచ్చింది. కాబట్టి మనము అలాంటి దేవుని యొక్క కీర్తిని మనము ప్రచురించేటువంటి వారముగా, మన నోటి ద్వారాగా ఆరాధించే వారముగా, స్తుతించే వారముగా ఉండాలి. ఆ మాటలే రాయబడుతూ ఉన్నాయి కదా. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాసతను 10 తంతుల స్వర్ణమండలముతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ ప్రచురించడం మంచిది. ఉదయమున కృప దేవుడు, రాత్రికాల సమయంలో విశ్వాసత, బ్రతికిన దినమంతా విశ్వాసముతో బ్రతకాలి. నా దేవుడు నా కొరకు సిద్ధపరిచినటువంటిది, నా కొరకు నా దేవుడు ఈరోజు సిద్ధపరిచినటువంటి ఆహారము, వస్త్రములు, ఘనత, పేరు ప్రఖ్యాతులు, ప్రతిదీ ఏదైతే ఉంటుందో విశ్వాసము ద్వారాగా బ్రతికేటువంటి జీవితము చూస్తూ ఉన్నాం ఇక్కడ. తర్వాత ఉదయమున దేవుని యొక్క కృప, దేవుని యొక్క క్షేమము, దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క దీర్ఘశాంతము, దీర్ఘ ఆయుష్ దేవుడు మనకి ఇస్తూ వచ్చినాడు. కాబట్టి కృపను ఆధారము చేసుకొని ఆరాధించేవారముగా, స్తుతించేవారముగా ఉండాలి. పగలంతా మనము దేవుని యొక్క విశ్వాసం మీద ఆధారపడి జీవించాలి, దేవుని యొక్క నమ్మకత్వం మీద ఆధారపడి జీవించాలి, దేవుని యొక్క మహోపకార్యాలను బట్టి మనం ఆధారము చేసుకొని జీవించాలి. దేవుని కార్యాలను బట్టి మనము ఆలోచించుకుంటూ, గుర్తు చేసుకుంటూ జీవించేటువంటి వారముగా ఉండాలి. గడిచిన రాత్రంతా మరి ఏమి చేయాలి? దేవుడిచ్చినటువంటి ఆశకాలను బట్టి, దేవుడిచ్చినటువంటి వాత్సల్యతను బట్టి, దేవుడు చూపించినటువంటి దయను బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి దీర్ఘ ఆయుష్ను బట్టి మనము హృదయమునే దేవుని యొక్క కృపను ఆధారము చేసుకొని ఆరాధించేవారముగా, స్తుతించేవారముగా, ఘనపరిచేవారముగా ఉండాలి. ప్రతి రాత్రి, ప్రతి ఉదయము మనము దేవుని జ్ఞాపకం చేసుకోవాలి, విశ్వాసమును జ్ఞాపకం చేసుకోవాలి, కృపను జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి రాత్రి, ప్రతి పగలు మనము ఈ రెండింటిని మర్చిపోకూడదు. ఉదయం కృపను జ్ఞాపకము చేసుకోవాలి, రాత్రికాల సమయంలో దేవుని యొక్క విశ్వాసతను మనము జ్ఞాపకము చేసుకోవాలి.
విశ్వాసము లేకుండా ఉండుట నాకు ఇష్టడై ఉండుట అసాధ్యము. హెబ్రీ రాసిన పత్రిక మనము 11వ అధ్యాయం 6వ వచనము చూస్తాము. విశ్వాసము లేకుండా ఉండుట దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. కాబట్టి మనము దేవుని బిడ్డలముగా ఉండాలంటే, మనము కూడా దేవుని దృష్టికి మంచి వారముగా ఉండాలి అని అంటే, మనం కూడా విశ్వాసములో బలము కలిగినటువంటి వారముగా, స్థిరులముగా, నమ్మకము కలిగినటువంటి వారముగా ఉండాలి. విశ్వాసం మీద ఆధారపడేటువంటి వారముగా ఉండాలి. మన హెబ్రోను సావాసములో మన పితరుడైనటువంటి భక్తసింగ్ అంకులు, అనేక మంది పితరులు విశ్వాసం మీద ఆధారపడినటువంటి వారు, మోకాళ్ళ ప్రార్థన మీద ఆధారపడినటువంటి వారు, మోకాళ్ళ జీవితం మీద, విశ్వాసం మీద, ప్రార్థన జీవితం మీద అలాగా ఎంతోమంది మాదిరికరముగా మన ముందు ఉంటూ వచ్చినారు. విశ్వాసము ద్వారాగా ప్రతిదీ పొందుకుంటూ వచ్చినారు. మోకాళ్ళ ప్రార్థన మనకు జీవితాన్ని మారుస్తుంది. మనకి ఏదైతే కొదువుగా ఉంటుందో అది దేవుడు తీరుస్తాడు. విశ్వాసములో వృద్ధి చెందినప్పుడు, విశ్వాసము కలిగినటువంటి వారముగా ఉంటే. కాబట్టి మనము నమ్మాలి, దేవుడు చేసేటువంటి కార్యాలు నమ్మాలి. అందుకని ఇక్కడ ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు. చూడండి, దేవుని కార్యాలను బట్టి మనం సంతోషముగా ఉంటాము. దేవుని కార్యాలను బట్టి మనము ఆనందముగా ఉంటాము. దేవుని యొక్క కార్యాలను బట్టి మనము ఉత్సాహముగా ఉంటాము. దాన్ని బట్టి స్తుతించాలి, దాన్ని బట్టి ఘనపరచాలి. దేవుని కార్యాలు అలాగా ఉంటాయి. మరి దేవుని కార్యాలు ఎవరు పొందుకుంటారు? నీతిమంతులు పొందుకుంటారు. దేవుని కార్యాలు వారికే తెలుస్తాయి, లోకంలో ఉన్నటువంటి వారికి తెలియదు. ఆ మాటలు కూడా ఎంతగానో కీర్తనకారుడు వివరిస్తూ వచ్చినాడు. చూడండి, 5వ వచనంలో, యెహోవా నీ కార్యములు ఎంతో దడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు, పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు. చూడండి, ఎవరు గ్రహించలేరంట? అవివేకులు, పశుప్రాయులు గ్రహించలేరు మీ యొక్క కార్యములను, మీ యొక్క గంభీరము కలిగినటువంటి నామమును వారు గ్రహించలేరు. పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు. చూడండి, వీరు ఎలాంటి వారు గ్రహించలేరు. మరి ఎవరు గ్రహిస్తారు? మరి దేవుని యొక్క కార్యాలను బట్టి ఎవరు సంతోషముగా ఉంటారు? ఎవరి కార్యాలను బట్టి మరి ఉత్సాహంగా ఉంటారు? నీతిమంతులు. నీతి కలిగినటువంటి దేవుడు కాబట్టి మనము అలాగా నీతిమంతులముగా జీవించినటువంటి విధానం బట్టి దేవుని కార్యాలని గుర్తెరుగుతూ వస్తాం. లేకపోతే మనము కూడా ఈ లోకంలో భక్తిహీనుల వలె మిగిలిపోయినటువంటి వారముగా ఉంటాము. నిత్య నాశనము నొందుటకే కదా భక్తిహీనులు గడ్డి వలె చిగురుచుదురు, చెడు పనులు చేయవారందరూ పుష్పించుదురు. యెహోవా నీవే నిత్యము మహోన్నతుడుగా నొందువు. నీ శత్రువులు యెహోవా నీ శత్రువులు నశించెదురు, చెడు పనులు చేయవారందరూ చెదిరిపోవుదురు. చెడు పనులు చేసేటువంటి వారు, అవివేకంగా ఆలోచించేటువంటి వారు, వీరు మీ కార్యములను తెలియవయ్యా. వారు భక్తిహీనులుగా ఉండి గడ్డి వలె చిగురిస్తారంట. భక్తిహీనతగా ఉన్నటువంటి వారుగా ఉంటారు.
భక్తిహీనత, భక్తి లేనటువంటి జీవితముగా ఉంటారు. మరి నీతిమంతులే వాటిని జ్ఞాపకం చేసుకుంటారు. చూడండి, నీతిమంతులు 12వ వచనంలో, 92:12 వచనంలో, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మువ్వ వేయుదురు, లెబనోను మీద దేవదారు వృక్షముల వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారే వారు తమ దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థుడవంతుడని ఆయన యందు ఏ చెడుతనము లేదని ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు. చూడండి, నీతిమంతులు గుర్తెరుగుతూ వస్తారు. దేవుని కార్యాలు, దేవుని యొక్క అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు నీతిమంతులు గుర్తెరుగుతూ వస్తారు. వారు దేవుని మందిరంలో నాటబడినటువంటి వారుగా ఉంటారు. ఖర్జూర వృక్షము వలె మువ్వ వేసేటువంటి వారుగా ఉంటారు. లెబనోను దేవదారు వృక్షముల వారు ఎదిగేటువంటి వారుగా ఉంటారు. దేవుడు యథార్థవంతుడని తెలుసుకొని ఆయన ప్రసిద్ధిని ప్రచురపరచుటకై వృద్ధాప్యము దాకా దేవుడు కాచి కాపాడతారంట. ఒక సాక్షిగా అనేక మందికి తెలియపరచడానికి వృద్ధాప్యము దాకా దేవుని ప్రసిద్ధిని ప్రచురపరచుటకై అనేక మందికి దేవుడు వారిని నీతిమంతులుగా ఉంచి దేవుని యొక్క గొప్పదనము, దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క పనులు అనేక మందికి తెలియపరచాలని ముసలితనము వరకు వారిని కాపాడి భద్రపరుస్తారంట. చిగురు పెట్టేటువంటి వారుగా ఉంటారంట. ఎప్పటికప్పుడు ముసలితనంలో ఉన్నప్పటికీ చిగురు పెట్టేటువంటి వారుగా ఉంటారంట. ఈ ఉదయకాల సమయంలో ఇలాంటి గొప్ప అనుభవాల ద్వారా మనం వెళ్ళాలి. నీతిమంతులుగా ఉండాలి. దేవుని యొక్క కార్యాలు గుర్తెరుగుతూ రావాలి. భక్తిహీనుల వలె ఉండకూడదు. దేవుని కార్యాలు మనము అశ్రద్ధ చేసేటువంటి వారముగా ఉండకూడదు. భక్తిహీనుల వలె ఉండకూడదు. కాబట్టి మనము ఈ ఉదయకాల సమయంలో దేవుని ఆరాధించడము, దేవుని స్తుతించడము, దేవుని యొక్క పేరును, దేవుని యొక్క కీర్తిని, దేవుని యొక్క ఆశ్చర్యమైనటువంటి కార్యములను మనము కూడా నీతి కలిగినటువంటి వారముగా, ప్రచురపరిచేటువంటి వారముగా ఉండాలి. మన ఎడల చేసినటువంటి దేవుని యొక్క అద్భుత కార్యాలను మనము కూడా ప్రచురపరిచేటువంటి వారముగా ఉండాలి. ఈ ఆదివారం ఉదయకాల సమయంలో ఆత్మతో సత్యంతో ఆరాధించేటువంటి అనుభవంలోనికి మనము కూడా రావాలి. గంభీరము కలిగినటువంటి ధ్వనితో మనము కూడా ఆరాధించే వారముగా ఉండాలి. గంభీర స్వరముతో మనము కూడా ఆరాధించే వారముగా ఉండాలి. కాబట్టి ఆ 10 మంది కుష్ఠరోగులలో 9 మంది పోతూ వచ్చినారు. అక్కడ వచ్చి గంభీరమైనటువంటి స్వరముతో దేవుని ఆరాధిస్తూ వచ్చినాడు, మర్చిపోలేదు. అలాగ దేవుడు మనందరినీ అలాగా నడిపించునుగాక. దేవుడు చేసినటువంటి ఆశ్చర్యకాలను మర్చిపోకుండా మనము కూడా గంభీరమైనటువంటి స్వరముతో ఆరాధించే వారముగా ఉండాలని, నీతి కలిగినటువంటి వారముగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇలాగ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా.
ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడుతూ వచ్చిన ప్రతి మాటను బట్టి వందనాలు. మిమ్మల్ని స్తుతించడము, ఆరాధించడము, ఘనపరచడము ఎంతో మంచిది మా జీవితాలకు ప్రభా. అలాగే నీతిమంతుల వలె మీ యొక్క కార్యములు గుర్తెరిగేటువంటి వారముగా మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. మిమ్మల్ని నిత్యము ఆరాధించే వారముగా, స్తుతించే వారముగా ప్రభా, మీ సన్నిధిలో ఒలివలే మొక్క వలె ఎదిగేటువంటి వారముగా, నాటబడినటువంటి వారముగా, వర్ధిల్లేటువంటి బిడ్డలముగా మమ్మల్ని సిద్ధపరుస్తారమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. అవివేకుల వలె కాకుండా ప్రభా, మూర్ఖత్వం కలిగినటువంటి వారం కాకుండా ప్రభా, మీ కార్యాలను తెలియనటువంటి వారము కాకుండా ప్రభా, మీ కార్యాలను ప్రచురపరిచే వారముగా విశ్వాసముతో మీ యొక్క కృపను ఆధారము చేసుకుని జీవించడానికి మాకు కూడా దయచేయమని, కృప చూపించమని ప్రార్థన చేస్తూ నేను ఆ ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.